హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు నేను దొండకాయ టమాటా పెసరపప్పు చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టాను కదా, నూనె వేస్తున్నానండి. కళాయి కాదండి, సారీ, గిన్నె, తెపాలాలు అంటారు, గిన్నెలు అంటారు. నాలుగు స్పూన్లు నూనె వేసానండి నేను. ఇంకోండి, నూనె వేడెక్కింది కదా, ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నానండి. కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. ఒక అర స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇంకోండి, ఒక పది వెల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చ దంచానండి, అవి కూడా వేసేస్తున్నాను. ఇదే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి, ఉల్లిపాయ కూడా ముక్కలు వేసేస్తున్నాను. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేశానండి, కొంచెం కరివేపాకు అది కూడా నేను వేసేస్తున్నాను. ఇంకోండి, వేసేసుకున్నాం కదండి, కొంచెం కలుపుకుందాం. ఇంకోండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగాయి కదా, కొంచెం పెసరపప్పు కూడా మనం లైట్గా వేపుకొని వేసుకుంటున్నాం అండి. కొంచెం లైట్గా వేపుకోవాలండి పెసరపప్పు కూడా. ఇంకోండి, వేసేసుకున్నాం కదా, పప్పు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా మనం వేసేసుకుందామండి. దొండకాయ ముక్కలు కూడా నేను వేసేస్తున్నాను. ఇంకోండి, దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం కదా. ఈ పెసరపప్పులో కొంచెం ఇలా కలుపుకొని ఒక మూడు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. చూడండి, పెసరపప్పు దొండకాయ కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మనము మూత పెట్టుకుందాం. ఇవ్వండి, మూడు నిమిషాలు అన్నాం కదా, కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత కూడా మనము కొంచెం కలుపుకుందామండి. ఇలాగా మొత్తం పసుపు కలిసి ఇలా కలుపుకుందాం. ఇవ్వండి, కలిపేసుకున్నాం కదా. ఇంకో రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇవ్వండి, రెండు నిమిషాలు అన్నాం కదా, కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు చిన్న టమాటాలు నేను రెండు టమాటాలు కట్ చేసి వేస్తున్నానండి. అవి కూడా ఇంకోండి వేసాను. వేసేసాక కొంచెం మనం కలుపుకుందామండి. ఇదిగోండి, ఈ టమాటా కూడా కొంచెం మగ్గాలండి. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. చూడండి, ఇంకోండి కలిసిపోయాయి కదా. ఇప్పుడు మనము మూత పెట్టుకుందామండి రెండు నిమిషాలు. ఇదిగోండి, టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను నేను. కల్లుప్పు వేసానండి. వేసేసి కొంచెం కలిపేసుకొని వాటర్ పోసుకుందామండి. కొంచెం ఒక ఉడుకుడుకాక అప్పుడు మనం కారం వేసుకోవాలండి. ఇప్పుడే వేయకూడదు కారము. ఇంకోండి, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను నీళ్లు పోస్తున్నానండి. పప్పు దొండకాయ కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకోండి నీళ్లు పోసాను. నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసుకోవాలండి. నీళ్లు పోసాం కదా, మూత పెట్టేస్తాను. ఇంకో చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇంక ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసాము ఆల్రెడీ, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఇంకోండి, కారం వేసుకున్నాం కదా, కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మనం ఈ నీరు లేకుండా ఇంకిపోద్దండి, కారం వేసాం కాబట్టి. మూత పెడదాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకోండి, రెండు నిమిషాలు మూత పెడేద్దాం మనం.
ఇంకోండి అయిపోయిందండి ఇది. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు అన్నాం కదా, చూడండి ఎమ్మి ఎమ్మిగా బాగా సూపర్గా ఉంటదండి. ఇలా చేసుకుంటే ఈ పెసరపప్పు దొండకాయ సూపర్ టేస్ట్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. చపాతీకి కానీ వైట్ రైస్ కానీ మాత్రం సూపర్గా ఉంటది. ఈ దొండకాయ పెసరపప్పు ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి నేను, అయిపోయింది.